గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇదే ఇప్పుడు దక్షిణాది పాలిటిక్స్ లో ట్రోల్ గా మారిన పేరు. దేశంలో తొలిసారిగా వంద శాతం స్ట్రైక్ రేట్ తో విజయం సాధించిన నేతగా గుర్తింపు పొందడం ఒకెత్తైతే, రాజకీయ చాణక్యులను సైతం తలదన్నేలా వేసిన plan of action power star ను అగ్రస్థానంలో నిలబెట్టేలా చేసింది. ఓ ట్రెండ్ సెట్టింగ్ నేతగా కితాబులు అందుకున్నారు. జన జీవనంలో కలిసిపోయే నేతగా ఉండాలని రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. సామాన్యుడి వెతలే ఆ దిశగా అడుగులు వేసేలా దారితీసింది. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనాని పవన్ను ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. తాను పోటీ చేసిన పిఠాపురం సెగ్మెంట్లో చరిత్ర తిరగరాశారు. భారీ ఆధిక్యాన్ని అందుకున్న ప్రజా ప్రతినిధిగా నిలిచారు. That is power star Pawan Kalyan. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ పేరుతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్ ప్రవేశించారు. విభజన అనంతరం జరిగిన తొలి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం నిర్వహించారు. ఏపీలో టీడీపీ అధికారం చేపట్టింది. అయితే ఆ సమయంలో ఎలాంటి పదవులు ఆశించలేదు సరికదా, ప్రజలే సర్వస్వంగా భావించారు. అనూహ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి చంద్రబాబు సిద్ధాంతాలను విభేదించారు. ఏంటి, పదవి ఉంటేనే రాజకీయం చేయాలా? సామాన్యుడిని ఆదుకోవాలంటే పాలిటిక్స్తో పనేంటి? గుప్పెడంత మనసుంటే చాలంటూ తన ఉదార స్వభావాన్ని చాటుకున్నారు. విద్యా వైద్యంతోనే దేశాభివృద్ధి సాధ్యమని పవన్ గుర్తించారు. ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అండగా నిలిచారు. నిరసనలు, నిరాహార దీక్షలతో ప్రభుత్వంలో చైతన్యం తెప్పించారు. గ్రామాల్లో కూడా డయాలసిస్ కేంద్రాలను నిర్మించేందుకు పోరాటాన్ని తీసుకెళ్లారు. ప్రజలకు అండగా నిలబడాలన్నదే పవన్ ఆశయం. ఇందుకోసం సమస్యలపై కొట్లాడేందుకు కేంద్ర బీజేపీని కూడా ఎదిరించారు. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ప్రైవేటీకరించాలన్న ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. ఏపీలో కరువు పీడిత ప్రాంతాల్లో రాయలసీమ ఒకటని చెప్పాల్సిందే. దీంతో పవన్ ఆ సమస్యను కూడా రాజకీయ అజెండాలో చేర్చారు. రాయలసీమ నుండి వలసలతో వెళ్లిన వారికి దిక్సూచిలా మారారు. ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు అండగా నిలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీకి రెడీ అయ్యేందుకు పవన్ సిద్ధమయ్యారు. వామపక్ష పార్టీలైన సిపిఐ, సిపిఎం, బీఎస్పీలతో కలిసి పోటీకి సై అన్నారు.
నూట నలభై సెగ్మెంట్లలో అభ్యర్థులను నిలిపారు. అయితే నాడు రాజోలు సీటు విజయంతో జనసేన బోణి కొట్టింది. కానీ వైసీపీ ఆ ఎమ్మెల్యేను కొనేసింది. పవన్ పోటీ చేసిన భీమవరం, గాజువాక రెండు చోట్ల ఆయన ఓటమి పాలయ్యారు. కానీ అదరలేదు, బెదరలేదు. నాటి పోలింగ్లో ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఓట్లను సాధించారు. తానొక గేమ్ చేంజర్ అని తనలోని పోరాట తత్వాన్ని ప్రజలు గుర్తు చేసుకునేలా చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి పవన్ తన పొలిటికల్ స్పీడ్ పెంచారు. వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలను ఎండగట్టారు. అక్రమ మైనింగ్, నిరుద్యోగం, ప్రతీకార దాడులపై తీవ్ర స్వరంతో విరుచుకుపడ్డారు. ఒక దశలో అధికార వైసీపీ వెన్నులో చలి పుట్టించారు. దీంతో పవన్ కళ్యాణ్ ను బలహీనపరిచేలా జగన్ అండ్ టీం దురుసుగా మాట్లాడారు. అయినా నిగ్రహంతో పవన్ వాటిని ఎదుర్కొన్నారు. రాజకీయ ఎదుగుదలను ఓర్చుకోలేని వైసీపీ ప్రభుత్వం పవన్ పర్యటనల్లో సైతం ఆంక్షలను పెట్టినప్పటికీ బెదరలేదు, చెదరలేదు. సరికదా మరింత దూకుడుగా వ్యవహరించారు. ప్రజా సమస్యలపై గళమెత్తేందుకు తలపెట్టిన వారాహి యాత్రను పదే పదే అడ్డుకున్నారు. కుటుంబ సభ్యులపై కూడా అసభ్యకరంగా నోరు పారేసుకున్నారు. అయినా ఏనాడు వ్యక్తిగత దూషణలకు పవన్ తావివ్వలేదు. అంతేనా, ఏపీ రాజకీయాల్లో న్యూ బ్లడ్ ఎంట్రీ ఖచ్చితమనే సంకేతాలను మరింత పెంచారు. మరోవైపు జనసేన పార్టీ ఏర్పాటుతో తన సొంత డబ్బులను సైతం ఖర్చు పెట్టేందుకు కూడా పవన్ కళ్యాణ్ వెనకాడలేదు. కౌలు రైతులకు భరోసా, క్రియాశీలక కార్యకర్తలకు ప్రమాద బీమాను స్వయంగా చెల్లించారు. మృతి చెందిన వారి కుటుంబాల్లో సంతోషాలు నింపారు. ఇక దాన ధర్మాలు చేయడంలో పవన్ కళ్యాణ్ చేయి ఎప్పుడూ ముందుంటుంది. సైనిక బోర్డుకు కోటి రూపాయలు, తెలుగు రాష్ట్రాల సీఎం సహాయ నిధికి కోటి, అయోధ్య శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టుకు ముప్పై లక్షల రూపాయలను విరాళంగా అందించారు. ఐదేళ్లలో ఇరవై కోట్ల రూపాయలను విరాళాలుగా అందించి సామాన్యుడి మన్ననలు ఇట్టే అందుకున్నారు. రాజకీయాల్లో కక్ష సాధింపులకు తావుండకూడదనేది పవన్ కళ్యాణ్ ప్రధాన అజెండా. గాడి తప్పిన జగన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. కేసుల మీద కేసులతో టీడీపీ అధినేత చంద్రబాబును అరెస్టు చేసిన జగన్ ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగారు. రోజుల కొద్దీ జైల్లో కూర్చోబెట్టారు. ఈ అంశమే పవన్ కళ్యాణ్ తిరుగులేని నిర్ణయం తీసుకునేలా చేసింది. వ్యతిరేక ఓటు చీలకుండా చంద్రబాబుతో జత కట్టేందుకు రెడీ అయ్యారు. జైలు గోడల ముందే కష్టంలో ఉన్న తెలుగు తమ్ముళ్లకు బలమైన భరోసా ఇచ్చారు. ఆ ప్రకటన చేసిన తర్వాత ఔరా ఇది కదా సాహసంతో కూడుకున్న నిర్ణయమని ప్రజల్లో చర్చ సాగేలా చేశారు. నాటి మాటల్లో నాకు ఇన్ని సీట్లు కావాలని ఎక్కడా ఆంక్షలు పెట్టలేదు. వంద శాతం గెలుపు ఉండాలన్నదే విజన్ గా చెప్పుకొచ్చారు. మరోవైపు విభేదాలున్న టీడీపీ బీజేపీ మధ్య సామరస్య చర్చలకు పవన్ వేసిన ప్లాట్ఫామ్ హ్యాట్స్ ఆఫ్ గా మారింది. నాకున్న ఓటు బ్యాంకుకు తగ్గట్టుగా సీట్లు తీసుకుంటానని పవన్ కుండ బద్దలు కొట్టినట్లు చెప్పారు. ఆ విధంగానే ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీకి సై అన్నారు. అంతేనా, కూటమి పార్టీల విజయానికి పవన్ చెమటోడ్చారు. చివరకు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిలబడ్డారు. నూట అరవై నాలుగు సీట్లతో టీం విజయం సాధించింది. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో విజయ కేతనం ఎగురవేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ సాధించిన టాప్ టెన్ జాబితాలో జనసేనాని పవన్ కళ్యాణ్ చోటు సంపాదించుకున్నారు. డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి వంగా గీతపై విజయం సాధించారు. మరోవైపు జగన్ చేసిన అరాచకాలకు చెక్ పెట్టాలంటే పవన్ డిప్యూటీ సీఎంగా, హోమ్ మినిస్టర్గా ఉండాలని జన సైనికులు పట్టుబడుతున్నారు. మొత్తం మీద ఏపీ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న Pawan man of the match గా నిలబడ్డారు. ప్రత్యర్థి వైసీపీ ఓటమికి పవన్ వేసిన మాస్టర్ ప్లాన్ బాగానే సక్సెస్ అయింది. ఇక ఆంధ్రాలో అభివృద్ధి పరుగులు పెట్టడమేనని అందరూ భావిస్తున్నారు. ఆ దిశగానే అడుగులు పడాలని అందరం భావిద్దాం.